Hello friends, how are you all? Hope you are all doing great. మల్లె చెట్టు గుత్తులు గుత్తులుగా చెట్టు నిండా పూయాలి అని అంటే మనం మల్లె చెట్టుకి ఎలాంటి కేర్ తీసుకోవాలో, ఏ ఫర్టిలైజర్స్ ఇవ్వాలో ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాము. సమ్మర్ సీజన్లో మల్లెపూలు గుత్తులుగా పూయాలంటే ఎలాంటి స్టెప్స్ కేర్ తీసుకోవాలో మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసాము. మళ్ళీ కొన్ని రోజులకి ఫ్లవరింగ్ ఆగిపోయిన స్టేజ్లో ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మనం చిన్నప్పుడు మల్లె చెట్లు అన్నీ నేలలో, ఫామ్స్లో చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా పూయడం చూసేవాళ్ళము. సో ఇప్పుడు మన టెర్రస్ గార్డెన్లో కంటైనర్స్లో పండిస్తున్నాము కాబట్టి ఏ టిప్స్ ఫాలో అయితే పొలంలో లాగా మల్లెపూలు చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా ఎలా పూయించవచ్చో మనం ఇప్పుడు తెలుసుకుందాం. జస్ట్ కొన్ని చిన్న చిన్న స్టెప్స్ ఫాలో అయితే చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ వస్తాయి. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే పించింగ్ మెథడ్. ఓల్డ్ లీవ్స్ అన్నీ కట్ చేసేసేయాలి, లేదంటే మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ అన్నీ చాలా ఎక్కువ పర్సంటేజ్ మాత్రము ఓల్డ్ లీవ్స్ అబ్జర్వ్ చేసేసుకుంటాయి. సో ప్లాంట్ కొత్త లీవ్స్, కొత్త ఫ్లవర్స్, మొగ్గలు ఇవన్నీ రావడానికి ఇంకా ఎక్కువ ఫర్టిలైజర్ అవసరం అవుతుంది. అండ్ పాత లీవ్స్ అనేవి యూజ్ ఏమి ఉండవు కాబట్టి పాత లీవ్స్, ముదిరిపోయిన లీవ్స్ అన్నీ కట్ చేసేసేసుకోవాలన్నమాట. ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరగడానికి లీవ్స్ కావాలి కాబట్టి కొన్ని ఫ్రెష్ లీవ్స్ని ఉంచితే మిగతా పాత లీవ్స్ అన్నీ కట్ చేసేసుకోవాలన్నమాట. పాత లీవ్స్ ముదిరిపోయిన కండిషన్స్లో ఉంటాయి, ఫర్టిలైజర్ ఎక్కువ తీసుకుంటాయి. సో ఇవి కట్ చేస్తే మనం ఇచ్చిన ఫర్టిలైజర్ కొత్త లీవ్స్కి, ఫ్లవరింగ్కి యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా కట్ చేసిన లీవ్స్ అన్నీ కూడా మనం రీయూజ్ చేయొచ్చు. ప్లాంట్కి మల్చింగ్ లాగా సాయిల్ మీద వేసేయచ్చు, లేదంటే కంపోస్ట్ బిన్లో వేయొచ్చు, ఆర్ సాయిల్ని ఒక చోట గుంత తవ్వేసి ప్లాంట్లో ప్లాంట్ పాట్లో గుంత తవ్వేసి ఈ లీవ్స్ వేసి కప్పేసేయచ్చు. సాయిల్ మైక్రోబియల్ యాక్టివిటీ వల్ల, ఎర్త్ వామ్స్ వల్ల ఈ లీవ్స్ అనేవి తొందరగా డీకంపోజ్ అయ్యి లీఫ్ కంపోస్ట్గా మారిపోతుంది. అండ్ ఈ లీవ్స్ అన్నీ కూడా పాట్లో అడుక్కు వేసేసి సాయిల్ లేయర్ వేసేసి ప్లాంట్స్ రీపాట్ కూడా చేయొచ్చు. సీజన్ని బట్టి యూసేజ్ అనేది మారుతుంది అనమాట ఈ వేస్ట్ లీవ్స్తోని. సమ్మర్లో అయితే ఈ లీవ్స్ని మల్చింగ్ లాగా యూజ్ చేయొచ్చు అండ్ వేరే సీజన్స్లో కంపోస్ట్ లాగా యూజ్ చేయొచ్చు. సమ్మర్లో మల్చింగ్ లాగా వేసిన లీవ్స్ అన్నీ డీకంపోజ్ అయ్యి rich and healthy N P K leaf compost fertilizer అయిపోతుంది అనమాట. సో మంచి ఈల్డ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మనము ప్రూన్ చేసుకున్న లీవ్స్ అన్నీ కూడా ఈ టబ్లో నేను వేసేసి కలెక్ట్ చేస్తున్నాను. ఇది నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ప్రూనింగ్. సమ్మర్ కన్నా ముందైతే హార్డ్ ప్రూనింగ్ చేసుకుంటాము, కానీ ఈ సమ్మర్లో మళ్ళీ పూలన్నీ మళ్ళీ బాగా పుయ్యాలి కాబట్టి ఎండిపోయిన కొమ్మలన్నీ కూడా కట్ చేసేయాలి. అండ్ కొత్త కొమ్మలకి ఫ్లవర్స్ వస్తాయన్నమాట.
థర్డ్ స్టెప్ వచ్చేసి ఫర్టిలైజింగ్. ప్రూన్ చేసిన తర్వాత ప్లాంట్స్కి ఆ స్టేజ్లో కావాల్సిన ఫర్టిలైజర్ మాత్రం ఇవ్వాలి. సాయిల్లో ఏదైనా వీడ్ ఉంటే ఫర్టిలైజర్ లాగేసుకుంటుంది కాబట్టి ఆ వీడ్స్ అన్నిటిని రూట్స్తో సహా పీకేసి సాయిల్ని లూజ్గా చేసుకోవాలి తవ్వేసుకొని. తర్వాత ఫర్టిలైజర్ ఇస్తే సాయిల్ అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట.
నా చెట్లల్లో ఎర్త్వర్మ్స్ చాలా ఉంటాయి. ఎప్పుడూ బయో ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను. సో నా చెట్లు మట్టి సాయిల్ ఎప్పుడైనా గుల్లగానే ఉంటుంది. సో నాకు తవ్వడం అనేది చాలా ఈజీ. నా సాయిల్లో బయోచార్ అనేది ముందే వేసి పెట్టాను. సో నేను ఎక్స్ట్రా కార్బన్ కంటెంట్ వేయట్లేదు. బయోచార్ వల్ల కావలసిన న్యూట్రిషన్ ఎప్పటికప్పుడు అందుతూ ఉంటుంది. బయోచార్ ఎలా చేయాలో తెలుసుకోవడానికి బయోచార్ ప్రిపరేషన్ అనేది చాలా డీటెయిల్గా వీడియో చేశాను. మీకు వీడియో లింక్ అనేది ఐ కార్డ్లో పైన పెట్టేస్తున్నాను. అండ్
ఈ ఫర్టిలైజర్లో నేను బియ్యం పిండి యూజ్ చేస్తున్నాను. బియ్యం పిండిని బకెట్ వాటర్లో కొంచెం పుల్లటి మజ్జిగ వేసి కలిపి వాటర్లో వేసి మిక్స్ చేయాలి. పూలు బాగా రావటానికి ఫాస్ఫరస్ ఎక్కువ ఉన్న ఫర్టిలైజర్ యూజ్ చేయాలన్నమాట. సో నేను ఇక్కడ ఇంట్లోనే దొరికే ఐటమ్స్తోని ఫ్రీ ఫర్టిలైజర్స్ తయారు చేస్తున్నాను. దీనికి కొంచెం బెల్లం కలిపి కొంచెం ఆవు ఎరువు కూడా వేసి మిక్స్ చే బాగా మిక్స్ చేయాలన్నమాట. ఒక టూ డేస్కి ఫర్మెంటేషన్కి వదిలేయాలి. డైలీ ఒకసారి మిక్స్ చేస్తే ఫర్మెంటేషన్ ప్రాసెస్ తొందరగా అయిపోతుంది అనమాట. సెకండ్ డే తర్వాత వన్ is to ten రేషియోలో వాటర్తో డైల్యూట్ చేసి ప్లాంట్స్కి ఇవ్వాలి. వన్ వన్ లీటర్ ఫర్టిలైజర్కి టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్ లెక్కన మిక్స్ చేసేసి ప్లాంట్స్కి ఇవ్వాలన్నమాట. నేను మల్లెపూలకే కాదు, మందార, రోజెస్ అన్ని చెట్లకి ఈ ఎరువు వాడుతున్నాను. ఆవు ఎరువులో ఎన్పికే, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. అండ్ ఈ ఫర్టిలైజర్లో పుల్లటి మజ్జిగ ఉంది కాబట్టి లాక్టోబ్యాక్టీరియా ఉంటుంది. దీనివల్ల ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది అనమాట. బి విటమిన్ కూడా పుష్కలంగా దొరుకుతుంది. అండ్ ఈ ఫర్టిలైజర్ టూ టు త్రీ వీక్స్కి ఒకసారి ఇస్తే సరిపోతుంది. ఫర్టిలైజర్ ఏ టైంలో ఇవ్వాలి అని అంటే ఈవినింగ్ టైంలో ఇవ్వాలి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే ఫుల్ సన్ వచ్చేస్తుంది. అండ్ ఆ హీట్కి ఫర్టిలైజర్ ఇస్తే ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. సో ఈవినింగ్ టైం ఫర్టిలైజర్ ఇస్తే ఎవాపరేట్ అవ్వదు. ప్లాంట్కి one to two hours fertilizer absorb చేసుకోవడానికి టైం కూడా ఈజీగా దొరుకుతుంది. సో ఫర్టిలైజర్ ఈవినింగ్ టైం ఇస్తే ప్లాంట్స్కి యూజ్ అవుతుంది అనమాట. ఈ ప్లాంట్కి ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత చెట్టు కొమ్మల నిండా గుత్తులు గుత్తులుగా మొగ్గలు, డైలీ ఫ్లవరింగ్, హై ఈల్డ్ వచ్చింది. రెగ్యులర్గా ఇలాంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ప్లాంట్స్కి మంచి న్యూట్రిషన్ సప్లై అయ్యి ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. ఎలాంటి డిసీజెస్ వచ్చినా ఈజీగా ఫైట్ చేసి హెల్తీగా ఉంటుంది అనమాట. ఇట్లా డిసీజెస్ రాకుండా కూడా ప్రివెంట్ చేయొచ్చు. ఇంకా ఈ ఫర్టిలైజర్స్లో మెగ్నీషియం, ఐరన్, సల్ఫర్, ఎన్నో రకాల మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. సో ఈ home made organic fertilizer free of cost అని మనీ ఇన్వెస్ట్ చేసి బయట నుండి కొనాల్సిన అవసరం కూడా లేదు.
ఆల్రెడీ చెట్టు పెరగడానికి మంచి న్యూట్రిషన్ అయితే ఇచ్చినాం మనము ఎరువులు. నెక్స్ట్ మెయింటెనెన్స్ స్టేజ్ అనమాట.
వన్ మంత్ తర్వాత అన్ని లీవ్స్ వచ్చేసినాక మళ్ళీ న్యూట్రిషన్ ఇవ్వాలి కాబట్టి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. మల్లె చెట్టుకి ఫ్లవర్స్ తక్కువ వచ్చినా, ఫ్లవర్స్ రావట్లేదు అన్న ఈ వీడియో ఈ వీడియోలో చేసిన స్టెప్స్ ఫాలో అయితే సీజన్ మొత్తం కూడా చెట్టు నిండా ఫుల్గా బ్లూమ్లో ఉంటుంది. మీరు కూడా ఈ ఫుల్ బ్లూమింగ్ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి మీ ప్లాంట్స్కి ఇవ్వండి. అండ్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching.